ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లా కేంద్రాలలో నిరసన తెలుపుతూ కలెక్టర్కు కూడా డిమాండ్ పత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది.
పీకిన చిప్ప నోట్లో మన్ను పన్ను సిగ్గులేదు. కంచి ప్రీతి today is twenty five October close to two years.
November ఇరవై మూడో తారీఖు తారీఖు వరకు సంతకాల సేకరణన్ని కూడా చేసి, నవంబర్ ఇరవై రెండో తారీఖు వరకు సంతకాల సేకరణన్ని కూడా చేసి, నవంబర్ ఇరవై మూడో తారీఖున ఆ యాభై వేల సంతకాలు ప్రతి నియోజకవర్గం నుంచి బయలుదేరుతాయి.
ఇరవై నాలుగు నెలలు ఇరవై రెండు నెలలు కండువ వేసి గడ్డి పీకుతారు. సరే, చాలాసేపు మాట్లాడుతుంటే ఎందుకు మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు. I want you to register certain fact.
November ఇరవై మూడున బయలుదేరి జిల్లా కేంద్రాలకు ఒక్కో నియోజకవర్గం నుంచి యాభై వేల సంతకాలు నవంబర్ ఇరవై మూడో తారీఖున జిల్లా కేంద్రానికి బయలుదేరుతాయి ఒక్కొక్క నియోజకవర్గం నుంచి.
సర్కార్ వాడు వెనకటి తుగ్లక్ గాడు ఢిల్లీకు దౌలతాబాద్ అన్నట్టు ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుగ్లక్ కంటే హీనంగా వ్యవహరిస్తున్నాడు.
ఆ జిల్లా కేంద్రం నుంచి మర్నాడు నవంబర్ ఇరవై నాలుగో తారీఖున ప్రతి జిల్లా కేంద్రం నుంచి కూడా లక్షల కొద్ది ప్రజలు సంతకాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణకు నిరసన తెలుపుతూ చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా సంతకాలు చేసిన పత్రాలతో నవంబర్ ఇరవై నాలుగున జిల్లా కేంద్రాల నుంచి విజయవాడకు ప్రతి లారీ కూడా.
తుగ్లక్ రాజ్యాంగం లేదు, అంబేద్కర్ లేకుంటే రాజ్యాంగం లేకుంటే నెహ్రూ లేకుంటే కానీ మన రాజ్యాంగం తుగ్లక్ సరే, మార్చి ఇరవై ఐదు నాడు మార్చి ఇరవై ఐదు నాడు.